ఐఎంఏ ఉదయానంద ఆసుపత్రి ఆధ్వర్యంలో ఫిబ్రవరి నాలుగవ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ ప్రత్యేక కార్యక్రమాలు, క్యాన్సర్ నివారణ అవగాహన ర్యాలీ, ఉదయానంద క్యాన్సర్ ఆసుపత్రి పింక్ బస్సులో ఉచిత రాయితీ క్యాన్సర్ పరీక్షలు, క్యాన్సర్ అవగాహన కరపత్రాలు విడుదల, క్యాన్సర్ అవగాహన సదస్సు నిర్వహణ. ఈ నెల నాలుగవ తేదీ ప్రపంచ క్యాన్సర్ నివారణ దినోత్సవ సందర్భంగా ఐఎంఏ నంద్యాల ఉదయానంద క్యాన్సర్ ఆసుపత్రి, నంద్యాల మహిళా వైద్య విభాగం సంయుక్త నిర్వహణలో పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, నంద్యాల ఐఎంఏ అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, ఉదయానంద ఆసుపత్రి వైద్యులు డాక్టర్ భార్గవరెడ్డి, ఐఎంఏ నంద్యాల మహిళా వైద్య విభాగ అధ్యక్షురాలు డాక్టర్ కల్పన వివరాలు తెలియజేశారు. నాలుగో తేదీ మంగళవారం ఉదయం ఉదయానంద ఆసుపత్రి నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు క్యాన్సర్ నివారణ అవగాహన ర్యాలీ నిర్వహిస్తున్నామని రాష్ట్ర మైనార్టీ సంక్షేమ న్యాయశాఖ మంత్రి ఎన్ఎండి ఫారూక్ ముఖ్య అతిథిగా పాల్గొని ర్యాలీ ప్రారంభిస్తారని తెలిపారు. ర్యాలీ అనంతరం క్యాన్సర్ పై ప్రజా అవగాహన కరపత్రాలు విడుదల, టౌన్ హాల్ ప్రాంగణంలో ఉదయం పది గంటల నుండి ఉదయానంద క్యాన్సర్ ఆసుపత్రి పింక్ బస్సులో గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ ప్రాథమిక దశలో గుర్తించే ఉచిత పాప్ స్మియర్ పరీక్షలు రాయితీతో పదిహేను వందల రూపాయలు ఖరీదు అయ్యే హెచ్పివి వైరస్ పరీక్ష వెయ్యి రూపాయలకు, రొమ్ము క్యాన్సర్ గుర్తించడానికి చేసే మయోగ్రామ్ మూడు వేల రూపాయలు బదులు ఐదు వందల రూపాయలకు ధరలో అందుబాటులో ఉంటాయి.
నర్సులు, పారామెడికల్ సిబ్బంది, ఇతర పౌరులు కూడా పాల్గొని క్యాన్సర్ రోజు రోజుకు ప్రపంచంలో పెరిగిపోతూ ముఖ్యంగా నూట నలభై ఐదు కోట్ల జనాభా ఉన్న భారతదేశంలో చాలా ఎక్కువగా పెరిగిపోతోంది. క్యాన్సర్కి సంబంధించిన ముఖ్యమైన డేంజర్ సిగ్నల్స్ ఏమి ఉంటే ఇది క్యాన్సర్ అయిండొచ్చు అనే దాని మీద ఒక కరపత్రాన్ని ముద్రించి పదివేల కరపత్రాలను మినిస్టర్ గారి చేతుల మీదుగా ప్రజలకు కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అయిన తర్వాత సాయంత్రం నాలుగు గంటలకి రామకృష్ణ పీజీ కాలేజీ నందు విద్యార్థులకు క్యాన్సర్ అంటే ఏమిటి, క్యాన్సర్ ఎలా వస్తుంది, క్యాన్సర్ ఎన్ని దశలుగా ఉంటుంది, వచ్చిన cancer stage one, stage two, stage three, stage four ఎలా ఉంటాయి, వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ ఎన్ని రకాలు, ఆపరేషనా, రేడియోథెరపీనా, కీమోథెరపీనా, వీటన్నిటికంటే ముందు క్యాన్సర్ వచ్చినాక దానికోసం పరిగెత్తడం కంటే క్యాన్సర్ రాకుండా ఉండేదానికి మనం ఏం చెయ్యాలా అనే దాని మీద ఒక ఉపన్యాసాన్ని భారతీయ వైద్యుల సంఘం నంద్యాల తరపున కూడా రేపు నిర్వహిస్తున్నాము. సో ఐఎంఏ నంద్యాల ప్రపంచ క్యాన్సర్ దినోత్సవ సందర్భంగా ఈ సేవా కార్యక్రమాలని ప్రజల కోసం నిర్వహిస్తున్నాం. ధన్యవాదాలు.
ఫిబ్రవరి నాలుగవ తేదీ ప్రపంచ క్యాన్సర్ దినోత్సవం సందర్భంగా Indian Medical Association I M A Nandyal, I M A Nandyal మహిళా విభాగం, ఉదయానంద క్యాన్సర్ ఆసుపత్రి సంయుక్తంగా ప్రజల క్యాన్సర్ అవగాహన కార్యక్రమాలని అనేకం నిర్వహించడం జరుగుతోంది. అందులో భాగంగా ఉదయానంద ఆసుపత్రి నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు రేపు ఉదయం, అంటే ఫిబ్రవరి నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకి ప్రజా క్యాన్సర్ అవగాహన ర్యాలీని నిర్వహించడం జరుగుతోంది. మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమాన్ని, ర్యాలీని ప్రారంభిస్తారు. అదేవిధంగా ప్రజల అవగాహన కోసం కరపత్రాల విడుదల కార్యక్రమం కూడా చేసి కరపత్రాలను పంపిణీ చేయడం జరుగుతుంది. టౌన్ హాల్లో ఉదయం పది గంటల నుండి ఉదయానంద ఆసుపత్రికి చెందిన పింక్ బస్సులో ఈ క్యాన్సర్ సంబంధించినటువంటి పరీక్షలు కొన్ని ఉచితంగా, కొన్ని రాయితీతో చేయడం జరుగుతోంది. ఈ పింక్ బస్సులో ప్రత్యేకించి క్యాన్సర్ చికిత్సకు సంబంధించినటువంటి బస్ ఇది, ఉదయానంద ఆసుపత్రిది. గర్భాశయ ముఖద్వార ప్యాప్స్మియర్ పరీక్షల్ని ఉచితంగా చేస్తారు మహిళలకి వచ్చిన వారికి. అదేవిధంగా హెచ్పివి వైరస్ అనే దాని ద్వారా ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ వస్తుంది కాబట్టి ఆ వైరస్ ను కనుక్కునే పరీక్ష దాదాపు మామూలుగా పదహైదు వందల రూపాయలు అవుతుంది. అది ఐదు వందల రాయితీతో చేస్తున్నారు. అదేవిధంగా రొమ్ము క్యాన్సర్ ని కనిపెట్టే మ్యామోగ్రామ్ పరీక్ష మూడు వేల రూపాయలు విలువ చేసేది ఐదు వందల రూపాయలకి చేయడం జరుగుతుంది. అదేవిధంగా అవసరమైన వారికి ఐదు వేల రూపాయలు విలువ చేసే కోల్పోస్కోప్ పరీక్ష పూర్తి ఉచితంగా కూడా చేస్తారు అవసరమైనటువంటి వారికి. క్యాన్సర్ లక్షణాలు వచ్చిన తర్వాత పరీక్ష చేయించుకోవడం కన్నా సాధారణ స్థితిలో ఉన్నప్పుడే మనం సంవత్సరానికి రెండు సంవత్సరాలకు ఒకసారి మహిళలు పరీక్షలు చేయించుకోవడం ద్వారా ప్రాథమిక దశలోనే క్యాన్సర్ను గుర్తించే అవకాశం వస్తుంది. అటువంటప్పుడు పూర్తిగా దాన్ని నుండి నివారించడానికి, దాన్ని బారిన పడకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా సాయంత్రం రామకృష్ణ పీజీ కళాశాలలో క్యాన్సర్ అవగాహన సదస్సు కూడా ఐఎంఏ తరపున నిర్వహించడం జరుగుతోంది. ఈ కార్యక్రమాల్లో, ర్యాలీలో పాల్గొనవలసిందిగా స్వచ్ఛంద సంస్థల
నంద్యాల మరియు కర్నూలు పట్టణ మరియు పరిసర ప్రాంత వాసులకు గొప్ప శుభవార్త. ఇక మీదట హాస్పిటల్ కి వెళ్లవలసిన అవసరం లేకుండా మీ ఇంటి వద్దకే వచ్చి మా నిపుణులు వైద్యం అందిస్తారు. మా services: doctors visit at home, nursing care at home, medical technician services, blood sample collection at home, care takers twenty four by seven male and female, oxygen supply on rent, BiPAP and C PAP machines on rent, patient beds, wheel chairs, air beds on rent. వీటితో పాటు dressing, injections, Foley's, Ryle's tube, Tracheostomy care, colostomy care ఇలా అన్ని రకముల మెడికల్ సర్వీసెస్ మా వైద్య బృందంచే మీ ఇంటి వద్దనే సర్వీసెస్ అందించబడును. ఈ యొక్క సర్వీసెస్ నంద్యాల మరియు కర్నూలు మరియు పరిసర ప్రాంత ప్రజలు వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. మరిన్ని వివరాలకు సంప్రదించండి Ashika health home care services.